హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, బాగున్నారా? ఓకే అండి, ఇది మూడో వీడియో అండి. కొన్ని ఫొటోస్ పెడుతున్నాను ఈ వీడియోలో. ఇది ఇప్పుడు వాస్తు పూజ జరుగుతుంది కదండి, దానికి సంబంధించినవి కొన్ని ఫొటోస్ పెట్టానండి. అన్ని కార్యక్రమాలు మీరు చూపలేకపోతున్నాను కాబట్టి ఫొటోస్ ద్వారా చెప్తున్నాను. ఓకే అండి, ఈ వాస్తు పూజ తర్వాత ఒడి బియ్యం పోసామండి శ్వేతకు. అదేవిధంగా వ్రతం కూడా చేశారండి. తర్వాత వ్రతం తర్వాత వాళ్ళ ఆడబిడ్డకు ఒడి బియ్యం పోసారండి. ఇవన్నీ కార్యక్రమాలు మీరు చూడలేరు కాబట్టి ఫోటోల ద్వారా చెప్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పాలు పొంగే కార్యక్రమం కూడా మిస్ అయిందండి, కొన్ని కొన్ని మిస్ అయ్యాయి. ఓకే అండి, ఈ కార్యక్రమాలు మాత్రం చూడండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye. Thank you అండి. ఓకే అండి, బాయ్ బాయ్, కీప్ వాచింగ్.
లక్ష్మీరమణ గోవింద. కుడికాలు పెట్టుకోండి అందరు కూడా. కుడికాలు అందరూ కుడికాలు పెట్టుకోండి.
ఫస్ట్ చేసేదన్న కుడికాలు పెట్టాము అమ్మకు.
ఫస్ట్ మంగళారతి.
మంగళారతి కుడికాలు పెట్టు.
కుడికాలు పెట్టుకోండి.
పోండి, మీరు పోండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రాక్షాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం స్థిరం ధ్రువం ధాన్యం సమర్పయామి మంగళ నీరాజన దీపం. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదయోహానికి కాంతాయ శ్రీనివాసాయ మంగళం. సమర్పయామి మంగళ నీరాజన దీపం. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదయోహానికి సేవావహ యకాంతాయ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కూర్చోండి పైకి.
ఓకే అండి, ఈ విధంగా వాస్తు పూజ జరిగిందండి. అమ్మవారి ఫేస్ చూశారు కదా ఎంత బాగుందో, అలాగే స్వామివారి ఫేస్ కూడా చాలా బాగుందండి. ఈ విధంగా జరిగింది వాస్తు పూజ. అదేవిధంగా వ్రత పూజ, సత్యనారాయణ స్వామి పూజ కూడా ఈ విధంగా జరిగిందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శ్వేత నరేందర్ సూర్య నమస్కారం చేస్తున్నారండి. అదేవిధంగా మంగళారతి కూడా వాస్తు పూజకు పడుతున్నారు. అది సరిగా కనబడలేదు కదండి. అదేవిధంగా మా తమ్ముడు కూతురు శ్వేత ఇక్కడ దిగిందండి. శ్వేత నరేందర్ వాళ్ళదే అండి ఈ గృహప్రవేశము. శ్వేత అంటే మా పాప అండి. ఓకే అండి, మీకు తెలుసు కదా మా పాప పేరు శ్వేత, వాళ్ళదే గృహప్రవేశము. ఏమంటే రెంట్ పర్పస్కు కట్టారండి, వాళ్ళేమి ఉండట్లేదు ఇప్పుడు. ఓకే అండి, కోకాపేటలోనే ఉంటున్నారు. ఈ విధంగా వడిబియ్యం పోసామండి మేము శ్వేతకు నరేందర్కు. వాస్తు పూజ తర్వాత వడిబియ్యం బట్టలతోటి రథం ముందు కూర్చుంటారండి. ఈ విధంగా మాత్రం వడిబియ్యం పోసాము. కొన్ని ఫొటోస్ దిగారు. మంగళారతి ఈ విధంగా పట్టామండి అందరము. మా మరదళ్ళు, శ్వేత వాళ్ళ ఆడపడుచు, తోడుకోడలు అందరం కలిసి, మా చెల్లెళ్ళు అందరం కలిసి మంగళారతి పాటలు పాడామండి. ఈ విధంగా వాళ్ళు మంగళారతి ముందుకు ఈ కూర్చున్న తర్వాత ఇప్పుడు వ్రత పూజ చేస్తారండి. వాస్తు పూజ అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళ ఆడపడుచుకు బియ్యం కలుపుతున్నారండి. కొన్ని ఫొటోస్ క్లిప్పింగ్లు పెడుతున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చుతుందనే భావిస్తున్నాను. కొన్ని కొన్ని కార్యక్రమాలు మీకు చూపించలేదు కదండి, అందుకొరకు ఈ ఫొటోస్ ద్వారా తెలపాలని ఈ ఫొటోస్ పెడుతున్నానండి. ఓకే అండి, ఈ వడిబియ్యం కార్యక్రమం కూడా ఓ 20 మినిట్స్ సాగిందండి. వ్రతము ఓ గంటన్నర పట్టిందండి. ఇంకా తర్వాత వడిబియ్యం కార్యక్రమం కూడా బాగానే 30 మినిట్స్, 20 నుంచి 30 మినిట్స్ పట్టిందండి. తర్వాత వాళ్ళ ఆడబిడ్డకు ఆడపడుచుకు బియ్యం పోసామండి. ఇక్కడ మా చెల్లెలు వాళ్ళు గిఫ్ట్ ఇస్తున్నారు ఇప్పుడే. ఈ విధంగా సాగిందండి. ఫస్ట్ గంధము, పసుపు, కుంకుమ ఇచ్చి పొడి బియ్యం పోయాలండి. నరేందర్కి మాత్రం పండ్లు మాత్రమే పెట్టాలండి, పండ్లు కొన్ని బియ్యం మాత్రమే. ఓకే అండి, వీళ్ళు ముగ్గురు ఈ విధంగా దిగారు. మంగళారతి వ్రతం సత్యనారాయణ స్వామికి మంగళారతి పట్టామండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శ్వేత వాళ్ళ ఆడపడుచుకి బియ్యం కలుపుతామండి. లాస్ట్ కార్యక్రమం ఇదే. ఇంకా సూర్య నమస్కారం చేసుకున్నారు, ఇంకా అంతేనండి. ఓకే అండి, ఈ వీడియో బయటికి ఒడిబియ్యం తర్వాత బయటికి వెళ్ళి కడపకు మొక్కి బొట్లు పెడతారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని కార్యక్రమాలు చూడలేదని ఈ ఫొటోస్ పెట్టానండి. ఓకే
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.